హాయ్ అండి. అంగన్వాడీలో మా బావకి ఇచ్చిన అటుకుల ప్యాకెట్ నాలాగే ఒక మూల పడి ఉంటే మనం బాగుపడదామని యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టామో దాన్ని బాగు చేసేద్దామని మిక్చర్ చేస్తానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అన్ని అటుకులు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మిక్చర్ వేసుకుని దానిలో కొన్ని కొన్ని వేసుకొని వేయించుకొని ఒక దానిలోకి తీసుకోండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పు వేయించి అందులోకి తీసుకోండి. ఒక కప్పు జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించి తీసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించి అందులోకి తీసుకోండి. నేను రికార్డింగ్ చేసుకుంటుంటే మా బాబు అసలు చేసుకొని ఇస్తలేదండి నన్ను. మా బాబు కూడా మాట్లాడతాడంటండి. మా బాబు మాటలు మీకు అర్థం కావండి. తాత, నాన్న, అమ్మ ఇవే వచ్చినాయి, ఇంకా మాటలు రాలేదు. వాళ్ళ డాడీ ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాడు. వాళ్ళ డాడీని చూడబోతు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ టైం మాట్లాడిస్తాలేండి. ఒక మూడు స్పూన్ల షుగర్ మెత్తని పౌడర్లో చేసుకొని మిక్చర్లో వేసుకోండి. షుగర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మీ రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, కొంచెం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవడమేనండి. మా పాప స్కూల్ నుంచి రాగానే, మా వారు డ్యూటీ నుంచి రాగానే మిక్చర్ పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారండి. బయట మిక్చర్ కన్నా ఇలా ఇంట్లో మిక్చర్ చేసి పెట్టండి, పిల్లలకి ఎంతో ఇష్టంతో తింటారు. మీ ఇంట్లో కూడా మూలన పడున్న అటుకుల ప్యాకెట్లు ఉన్నాయా? అయితే ఇలా atukula mixture చేసేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.